ఈరోజు నా వరలక్ష్మి వ్రతం అండి. ఇలా చేసుకున్నాను నేను. చీరలండి, చీర, జాకెట్, రెండు పట్టు చీరలు. అంటే మా అమ్మాయిదోటి నాదోటి జా గాజులు అన్నీ పెట్టాను, తాంబూలం. ఈ సంవత్సరం అండి ఉంగరం చేయించుకున్నాను. మా ఆయన గారి పేరు నా పేరు కలిసి వచ్చేలా చేయించుకున్నానండి, పెట్టించుకున్నాను. మా అల్లుడు గారు చేశారు ఇది. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి, శ్రావణ శుక్రవారం. పాలముంజలు చేస్తున్నానండి అమ్మవారికి నైవేద్యం. శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టేసుకుందాము. అదేండి పో లోన పూర్ణం ఉడకాలి. శనగపప్పు ఉడికిపోయిందండి, శనగపప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వార్చేసుకుందామండి. వాటర్ అంతా వార్చేసండి, ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అంటే ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు పప్పు వేసాను నేను. అలాగే ఒక పావు కేజీ బెల్లం సరిపోద్దండి, తక్కువ కదా. ఇదంతా పాకం వచ్చేయాలి, బెల్లం అంతా మెత్తని బెల్లం అండి ఇది. ఇదంతా పాకం వచ్చేయాలి.
ఈ బెల్లంతో పాటు ఈ శనగపప్పు కూడా ఉడికిపోవాలి. ఉడుకుతుందండి ఇలాగా. ఇప్పుడు కొంచెం శనగ సారీ కొబ్బరి కూర వేసుకుందాం, కొంచెం సరిపోద్దండి. కొంచెమే కదా, కొంచెం వేసాను. ఉండగట్టిలా ఉడికిపోవాలండి ఇదంతానే. అయిపోయిందండి, ఇలా దగ్గరగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలండి ఉండలు చుట్టుకోవడానికి. స్టవ్ ఆఫ్ చేసాను. పాలమంజులకి నేను శనగపప్పు ఉడబెట్టాను కదండి, శనగపప్పు కొబ్బరి బెల్లం ఉండలు చేస్తున్నానండి. ఇలాగా ఉండలు చేసుకుందాము. పాలముంజలు చేస్తున్నాను కదండి నేను, దానికి పై తోపు ఎలా చేసుకోవాలో చూద్దాము. పాలండి, ఒక లోటా పాలు, అర లీటరు చిక్కటి పాలండి ఇవి. గేదెలకు పిండిస్తారని చెప్పాను కదండి, అప్పటికప్పుడు పిండిస్తారు మాకు. అంటే దీంతో ఒక కప్పు వేస్తున్నానండి నూక. పాలు ఒక కప్పు వేసాం కదండి, ఒక లోట. ఇప్పుడు లోటన్నర వాటర్ వేసుకుందాము. స్టవ్ వెలిగిందామండి. మరగాలి పాలు, మరిగే వరకు ఆగుదాం. పాలు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఈ నూక వేసుకుందాం మనం. అంటే కలిపి నూక వేయటం తీయలేకపోతుందండి, ఒకదాన్నే కదా. ఇందులో నూక వేసుకొని ఇలా వేసుకోవాలండి, ఉండలు కట్టకుండానే. వేసానండి నూక, ఉడకాలి, ఉండలు కట్టకుండా వేసుకోవాలి. ఇప్పుడు యాలకులు అండి, యాలకులు చితగొట్టేసాను. అలాగే కొంచెం నెయ్యి అండి, నెయ్యి వేస్తే బాగుంటుందండి. ఇది దగ్గరికి అయిపోవాలి. చిటికుడు ఉప్పు వేసుకోవాలండి, లేకపోతే ఏదైనా సరే రుచి రాదండి. ఎందులో అయినా కొంచెం చిటికుడు ఉప్పు.
ఉడికిపోయిందండి. ఇలా ఇలా చేతికి అంటుకోకుండా ఉడకాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసి చల్లారాలండి. ఇది పై తోపు మనం చేసుకోవాలంటే చల్లారాలి. ఇలా పులిహోర కూడా చేస్తున్నానండి ఈరోజు, కానీ నేను వీడియో అది తీయలేదు, తీయలేక. మనం పాల ముంజులు ప్రిపేర్ చేసుకున్న లోపల ఆయిల్ పెట్టానండి పొయ్యి మీద. స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ మరగాలి. ఈ లోపల మనం ఆ ప్రాసెస్ చూసుకుందాము. పాల ముంజులకి మనం పిండి ఉక్కిచ్చాం కదండి, ఉప్మా నూక పాలు అన్నీ కలిపి. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకోవాలి. అంటే ఈ ఉండగంట డబుల్ ఉండాలి, లోన పూర్ణం కంటే పైన తోపు డబుల్ ఉండాలి. బాగా ఎక్కడ పగులు రాకుండా చూసుకోవాలండి. ఇట్లా ఇలా చేసుకోవాలి. ఇందులో పెట్టేసుకొని ఇలా చుట్టేసుకోవాలండి. ఇలాగ అందులో స్టప్ అదే పూర్ణం పెట్టి ఇలా మొత్తం చుట్టేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ చేసుకోకూడదండి. ఈ నాలుగేసి ఐదేసి చేసుకుని వేపుకున్న తర్వాత మళ్ళీ చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకుందాము. ఆయిల్ వేడయిందండి. ఇలా చే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు నెమ్మదిగా ఇందులో వదులుకుందాము. అంటే అన్నీ ఒకసారి చేయకూడదండి, ఇవి విడిపోతాయి. కొన్ని కొన్ని చేసుకోవాలి. నూనె మరిగాక సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే ఉడకవు ఇవి. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చండి ఇవి. చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ చేసుకోవచ్చు. చక్కగా వస్తాయి బూర్లు కంటనే. చీకుతుంది అనే భయం లేదండి ఇవి. అవి ఒక ఏపు ఆగనిద్దాము, అంటే కలపొద్దండి, అప్పుడే కలిపితే విడిపోతాయి. ఇలాగ ఒక ఏపు ఏగిపోయినాయండి, అప్పుడు తిరిగేసుకోవాలి. మా తూర్పుగోదావరి వాళ్ళ స్పెషల్ అండి ఇది, చాలా బాగుంటాయి. బూరిగంట రుచిగా ఉంటుంది. పాలతో చేయటం కదండి, పై తోపు చాలా బాగుంటుంది. రెండో ఏపు కూడా ఏగిపోవాలి బాగానే, ఎర్రగా ఏగిపోవాలండి. ఏగిపోయినాయండి, తీసేద్దాం ఈ వాయ. ప్లేట్లో తీసేసుకుందామండి.
ఇలా ఓ ప్లేట్లో తీసానండి, వేగినాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి వేసేసుకుందాము. అవి అవి లోపల ఇంకో వాయి రెడీ చేసి పెట్టుకోవాలి. పాల ముంజలు రెడీ అయిపోయినాయండి అమ్మవారి నైవేద్యానికి. ఓ పది దాకా పోయినాయండి. నాకు నాలుగేసి ఐదేసి వేపాలి, కానీ నేను బేగా అయిపోద్ది కదని చెప్పి పది వేసాను. ఇలాగ ఇలాగ అయిపోయినాయి, మిగిలిన ఇలా వచ్చినాయి. ఇవాళ శ్రావణ శుక్రవారం కదండి, వరలక్ష్మి వ్రతం. కుడాలు చేస్తున్నానండి అమ్మవారికి నైవేద్యం కింద. పాలముంజులు కుడాలు చేస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు నూకండి, మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుందాము. మూడు గ్లాసులు. అలాగే రుచికి సరిపడా ఉప్పు ఉప్పు అండి. ఎక్కువ వేయకూడదండి, మామూలుగా ఇలాగే వేసుకోవాలి, తక్కువగానే వేసుకోవాలి. ఉప్పు వేసాను కదండి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేద్దాము. కొబ్బరి అండి, వేరుశనగ నూనె అండి. కుడాల్లోకి గాను నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుంది, వేసాను. ఈ వాటరు బాగా మరగాలండి, మరిగే వరకు ఆగుదాం. కుడాలకి ఎసరు మరుగుతుందండి వాటరు. ఇప్పుడు ఈ నూక వేసేసుకుందాము. రెండు గ్లాసులు అండి, అర కేజీ నూక ఇది. ఇది ఉడికిపోవాలి బాగానే. నూక ఉడికిపోయిందండి కుడాలకి. అంటే ఇది మళ్ళీ ఆవిరిలో పెట్టాలి, ఉండలు చేసి మళ్ళీ ఆవిరి పట్టాలండి. చల్లారాలి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము, చల్లారే వరకు ఆగుదాము. కుడాలకి నూక ఉక్కిచ్చేసాను కదండి. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకోవాలి వీటిని. చేసుకొని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్రలో ఇందులో నీళ్ళు వేసాను. నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టాను. స్టవ్ వెలిగించుకుందాము.
అన్నీ ఇలాగే ఉండలు చేసి ఆవిరి పట్టుకోవాలండి. చేసి చూపిస్తాను. ఇలా పెట్టేసుకోవాలండి ఉండలు చేసి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. అది ఉడుకు ఉడకాలండి మళ్ళీని. అంటే అమ్మవారి దగ్గర మట్టిగా ప్రస్తుతానికి చేశాను, మిగతా తర్వాత చేయొచ్చని. చూద్దామండి కుడాలు ఉడికినాయేమో. ఉడికినాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయిపోయినాయండి. అమ్మవారికి నైవేద్యంగా కుడాలు చేశాను కదా, అయిపోయినాయి. రవ్వ బియ్యం రవ్వ నూకతోటి.